ఫస్ట్ మూవీ అది నూతన తార పడ్డం కూడా భలే పడింది.
అవును. <chuckles>
రాజ్యలక్ష్మి అనేది నూతన తార అని పడింది. అప్పటికి మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారు.
అంతేనమ్మా.
అంతే, టెన్త్ క్లాస్ కాగానే సినిమాల్లోకి వెళ్ళాలి అనిపించింది. అందులోనూ విశ్వనాథ్ గారి సినిమా. విశ్వనాథ్ గారి సినిమా అనగానే ఆయన బోల్డ్ అన్ని చెక్ చేస్తారు. ఇలాంటి క్యారెక్టర్స్ ఉండాలి, లేకపోతే ఇలాంటి ఫీచర్స్ ఉండాలి, ఇలాగే లంగా ఓణి వేసుకొని ఉండాలి, ఇలాంటి జడ ఉండాలి, ఇలాంటివన్నీ చూస్తారు కదా.
<chuckles>
సో రాజ్యలక్ష్మి గారిలో ఏం చూసారు ఇలా?
అవును. రాజ్యలక్ష్మి గారు మీరు చెప్పినవి అన్నీ చూసారు. <laughs> ఆయనకి ఒక పదిహేను పదహారు సంవత్సరాలైన అమాయకమైన శారద కావాలి.
<laughs>
పెద్ద కళ్ళు, ఎక్స్ప్రెసివ్గా ఉండాలి, చూడంగానే చాలా అమాయకురాలు. ఇలాంటి ఒక అమ్మాయి మనం కనలేకపోయినా కనీసం మన ఇంటి కోడలైనా కావాలి అనుకున్నంత అమాయకురాలు చూసారు ఆయన నాలో.
అవును.
చూసి ఆ క్యారెక్టర్ సెలెక్ట్ చేశారు.
ఆడిషన్స్ కానీ మీకు ఏదో ఫ్లోర్ టెస్ట్లు ఇట్లాంటివి కూడా ఏం పెట్టలేదు అసలు?
అలా ఏమీ చెప్పలేదు. కానీ ఆయన ఏం చేశారంటే, నీకు తెలిసింది ఏదన్నా చెప్పు ఒక డైలాగు, ఎక్కడన్నా చూసిందో విందో అన్నారు. అంటే ఎందుకలా అడిగారా అని నాకు తెలియలేదు. నాకు చాలా భయస్తురాలు, నేను చాలా భయస్తురాలిని. నాకు సరే ఏం చేయాలి అంటే ఏదో చెప్పేశాను. ఏదో ఒక నాలుగు లైన్లు చెప్పా, ఏమో గుర్తులేదు.
ఏం చెప్పారు? ఏంట?
ఏదో నాలుగు లైన్లు నాకు వచ్చినాయి, ఏదో వాగేశారంటారే అలా వాగేశాను అంతే. ఆయన వచ్చి నవ్వేసి అన్నారు, నీ యాక్టింగ్ కోసం దేనికోసం నేను ఇప్పుడు నిన్ను అడగలేదు, నువ్వు ఎంత ధైర్యంగా మాట్లాడతావు అని చెప్పాను ఉద్దేశంతో నేను అడిగాను. పర్వాలేదు ధైర్యంగానే చెప్పావు అన్నారు. అనేస్తే ఓకే ఇది శారద క్యారెక్టరు, నీకు ఇష్టమేనమ్మా చేస్తావా అన్నారు. ఆయన అలా అడగటమే గొప్ప కదా. అలాగే సార్ అన్నాను. అంటే నెక్స్ట్ డే బయలుదేరి రాజమండ్రి వెళ్ళిపోయాం షూటింగ్కి. అంటే లాస్ట్ మినిట్లో సెలెక్ట్ చేసిన ఆర్టిస్ట్ నేను.
అవునా?
అంతకుముందు చాలామంది అనుకున్నారు ఆ క్యారెక్టర్ నాకు రాసి ఉంటే ఎవరికి ఎందుకు వెళ్తుంది, అందుకోసం నాకే కుదిరింది.
అవును కదా,
నెక్స్ట్ డే బయలుదేరి మేము అందరం రాజమండ్రి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి వెంటనే మా పార్టీ మా ఫ్యామిలీతోనే స్టార్ట్ చేశారు షూట్. అంటే ఫస్ట్ డే వచ్చి సామజవరగమన సాంగ్, పెళ్లి చూపుల సీను.
ఓ ఫస్ట్ డే దాంతో స్టార్ట్ చేశారా?
దాంతోనే స్టార్ట్ చేశారు. ఆయనకేంటంటే ఫస్ట్ టైం కొత్త అమ్మాయి, ఆ అమ్మాయికి దేవుడు ఆశీర్వచనాలు కావాలి అని ఒక తులసి చోట చుట్టూ తిరిగేట్టు ఒక షాట్ తీశారు. అయితే సినిమాలో ఏమి ఉండదు ఆ షాటు. నాకు ఫస్ట్ తీసిన షాటు. ఆ తర్వాత చీర కట్టుకుని రమ్మా అన్నారు. నాకు చీర కట్టుకోవటం రాదు, ఎందుకంటే లంగావోణి వేసుకునే వయసులోనే ఉన్నాను ఇంకా.
అవును.
అప్పుడు మంజు భార్గవి గారు సీనియర్ ఆర్టిస్ట్, ఆవిడ అక్కడే ఉండి నేను హెల్ప్ చేస్తానులేమ్మా అన్నారు.
బట్ ఆ సీన్లో ఆ పాటలో మంజు భార్గవి గారు లేరు.
లేదు లేదు, ఉన్నారు షూటింగ్లో. ఆవిడ అంటే ఊరికనే ఉన్నారు అక్కడ.
షూటింగ్లో ఉన్నారు కానీ
ఆవిడ నా హెల్ప్ చేస్తాను అన్నారు. సరే అని చెప్పి ఆవిడ చక్కగా అందంగా చీర కట్టారు. నన్ను అలా తీసుకొచ్చి కూర్చోబెట్టారు, పెళ్లి చూపులు కూర్చోబెట్టి తంబూరు చేతికి ఇచ్చారు.
అదన్నమాట నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
ఓకే. మేము శారద అంటే ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఎలా అయితే కనిపిస్తారో అక్కడ నుంచి ఉందేమో అనుకున్నాం. కాదు.
లేదు లేదు. ఫస్ట్ ఎందుకంటే అప్పుడంతా సీనియర్ ఆర్టిస్టులు చంద్రమోహన్ గారు, నిర్మలమ్మ గారు, అల్లు రామలింగయ్య గారు, వీళ్ళందరూ వాళ్ళ డేట్లు ఉన్నాయి.
నిర్మలమ్మ గారు,
ఇప్పుడైతే మాకు తెలుసు, కానీ ఆ రోజుల్లో మాకు తెలియదు ఎందుకు అది తీశారు అని. వాళ్ళందరూ ఉండటంతో పెళ్లి చూపుల సీన్ తీశారు. ఆ తీసింది. ఆ తర్వాత అది అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో సీన్స్ లైక్ తులసి రావటం నా దగ్గరికి, తులసి అంటే ఆ క్యారెక్టర్
క్యారెక్టర్
తను రావటం, మా ఇంట్లో సీన్స్ అవన్నీ తీశారు.
శంకర్.
తర్వాత నెక్స్ట్ షెడ్యూల్లో మేము అన్నవరం వెళ్ళి ఆ చెంబు పడేసే సీను అదంతా అన్నవరంలో వచ్చేసి మరచెంబు సీను అదంతా సెకండ్ షెడ్యూల్లో చేసాం.
మరచెంబు. మీరు రాజ్యలక్ష్మి గారు ఫస్ట్ సినిమాలో వచ్చినప్పుడు నూతన తార అనుకున్నప్పుడు అప్పటికే గ్లామరస్ కమర్షియల్ సినిమాలు అనేవి బోల్డ్ అన్నీ ఉన్నాయి. బట్ మిమ్మల్ని ఓవరాల్గా చూస్తే ఒక మా ఇంట్లో ఒక అమ్మాయి అన్నట్టుగా, కానీ ఇప్పటి లాంగ్వేజ్లో చెప్పుకోవాలి అంటే అంత గ్లామరస్ రోల్ కాదు, ఒక డీ గ్లామర్ రోల్ లాంటిదే కదా.
<laughs> ఏమో అయ్యో మీరు అన్నారంటే అయి ఉండొచ్చేమో.
<laughs>
చెప్పండి.
యూజువల్గా మనం ఏదైనా ఒక ఇంట్రడక్షన్స్ దాంట్లో ఒక సినిమాలో ఉన్నారు అనుకుంటే చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు నూతన తార అనగానే.
ఏమోనండి, మేబీ ఇప్పుడు అలా అయి ఉండొచ్చేమన్నా, మా టైంలో అలా ఏమి లేదే. అప్పుడు ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ లాగా చూశారు. అందులో విశ్వనాథ్ గారు ఇంట్రడ్యూస్ చేశారు, ఇంతకంటే ఇంకా ఏమీ కావాలి.
అవును.
అందులో ఆ క్యారెక్టర్ శారద అంటే శంకరాభరణం రిలీజ్ అయ్యి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఈ రోజుకి శంకరాభరణం గురించి మాట్లాడుకుంటున్నారు నా క్యారెక్టర్ గురించి.
అవును.
ఇప్పటికీ శారద అంటున్నారు నన్ను, ఇప్పటికీ సామజవరగమన పాడుతున్నారు. అది డీగ్లామర్ అని ఎందుకు అనుకుంటాం? అంత అద్భుతమైన క్యారెక్టర్, అంత గొప్ప డైరెక్టర్ దీంట్లో వచ్చి బయటకు వచ్చిన వాళ్ళు, అద్భుతమైన సినిమా, అది డీగ్లామర్ ఏం కాదు. ఆ గ్లామర్ ఆ క్యారెక్టర్కి అది గ్లామర్.
అవును, చాలా అందంగా.
అంటే మీరు అన్నట్టు మోడర్న్ డ్రెస్సెస్ వేస్తే గ్లామర్ కాదు, అదేవి కాదు.
అవును,
అందులో మేబీ ఈ జనరేషన్ కొంచెం మార్పు ఉంది కాబట్టి, మా టైంలో వచ్చి మోడర్న్ క్యారెక్టర్లు నేనే చేశాను, కానీ ఆ క్యారెక్టర్కి అదే యాప్ట్, ఇంకా అంతే, దానికి సెకండ్ థాట్ లేదు ఆ క్యారెక్టర్కి.
సో రాజ్యలక్ష్మి గారు శారదా క్యారెక్టర్ని ఎలా అయితే చేశారో అలాగే ఉండేవాళ్ళ నిజ జీవితంలో కూడా?
నా నిజ జీవితంలో అలాగే ఉండేదాన్ని నేను, ఇలాగే లంగావోణీలు వేసుకునేదాన్ని, అలాగే నాకు ఓన్ హెయిర్ అంత పెద్దది, అలాగే అమాయకంగా ఉండేదాన్ని.
విశ్వనాథ్ గారు
ఎక్కువ మాట్లాడతాను కూడా కాదు.
అవునా? విశ్వనాథ్ గారు పిలిచారు, వెళ్ళాలి, ఎలా వెళ్ళారు మీరు?
అంటే మేము మాది సొంత ఊరు తెనాలి. మా తెనాలి అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు ఆ రోజుల్లో.
అవును,
ఎందుకంటే చాలా అందమైన నటీమణులు, పేరు గొప్ప ఉన్న నటీమణులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూ అక్కడి నుంచే వచ్చారు.
ఆ దీంట్లో నుంచి నేను జంజాల్ గారు మా స్కూల్ మాస్టర్కి బాగా ఫ్రెండ్ అనుకుంటాను. ఆయన అన్నారంట, మీ ఊర్లో ఆర్టిస్టులు బోల్డ్ మంది తక్కువ ఏంటి బాబు, ఇట్లా విశ్వనాథ్ గారు ఒక అమ్మాయిని చూస్తున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా అమ్మగారికి చాలా ఇంట్రెస్ట్ యాక్ట్ చేయడం.
ఓ,
సరేనని చెప్పి సరే ట్రై చేద్దాము భగవంతుడేమో ఆశీర్వదిస్తాడో చూద్దామని మేము చెన్నైకి వచ్చాము. అంటే ఆ రోజుల్లో మద్రాసుకు వచ్చాము. ఆ రోజుల్లో మద్రాసు కదా అది.
అవును.
దానికి వెళ్ళి విశ్వనాథ్ గారిని కలవటం, ఆయన చూడటం, తర్వాత ఏడిద నాగేశ్వర గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూశారు.
ఓ ప్రొడ్యూసర్ ఫ్యామిలీ కూడా అందరూ, ఓన్లీ ప్రొడ్యూసరే కాదు.
ఆ రోజుల్లో ఆహా, ప్రొడ్యూసర్ కంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చూశారు.
<laughs> ఓకే. హ్మ్.
చూశారు. చూసిన తర్వాత వాళ్ళకందరికీ ఇంప్రెస్ కనిపించి మళ్ళీ విశ్వనాథ్ గారు ఒకసారి చూసి ఓకే చేసేసారు.
హ్మ్.
అంతే. పెద్దగా ఫోటోషూట్లో లేకపోతే ఏంటి, ఆయనకి ఒక ఏం చెప్తారు, ఒక ఇది ఉంది, వ్యూ ఉంది. ఎలాగో ఒక ఆర్టిస్ట్ని ఒకటి చూస్తే ఈ క్యారెక్టర్కి వీడు సూట్ అవుతారా అన్నది ఆయనకు ఉంది. అందులో నేను అలాగే ఉండేసరికి నేను సూట్ అవుతాను ఆయనకి నమ్మకం. That without makeup movie.
హ్మ్. హ్మ్.
అందుకోసం మేము బయట ఎలా ఉన్నామో సినిమాలో కూడా అలాగే ఉండేవాళ్ళం. నో మేకప్ కదా సినిమాలో.
అవును, అసలు లేదు, మేకప్ లేదు.
మేకప్ లేదు. ఎందుకంటే బాలు మహేంద్ర గారి కెమెరాలో మేకప్ ఉండదు.
సో ఇప్పుడు తెనాలి నుంచి చెన్నైకి వెళ్ళినప్పుడు ఆ ఆడిషన్ కాదు, very first time producer and director గారు చూసినప్పుడు కూడా మీరు లంగా ఓణిలో అలాగే వెళ్ళిపోయారు.
అలాగే ఉన్నాను. మేమే మేము మేకప్లు, మాకు లిప్స్టిక్లు వేసుకోవటం అవన్నీ కూడా అప్పుడు ఏమీ తెలియదు. నేను వెళ్ళింది ఒక తెనాలి అన్న ఒక సాధారణ ఊరు నుంచి.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆయనకి నచ్చాను కూడా. ఎందుకంటే మామూలుగా ఇంట్లో మీరు చెప్పారు చూస్తారు మన పక్కింటి పిల్ల ఎలా ఉంటుంది అని, అలాగే ఉండేదాన్ని. ఆయనకు కావాల్సింది కూడా అదే క్యారెక్టర్. దాంతో పెద్ద ఇంకెందుకు చూడాలి ఈ అమ్మాయికి ఏం ఫోటోలు తీసినా ఇలాగే ఉండబోతుంది అన్నది ఒక దీంతో ఆయన ఓకే అన్నారు.
హ్మ్.
అట్లాగే దేవుడి దయ వల్ల ఆ సినిమా ఇంకా ఎంత సూపర్ హిట్ అయిందో మీకు చెప్పక్కర్లేదు.
హ్మ్.
తెలుగు ఒక్కటే కాకుండా అన్ని భాషల్లో, మలయాళంలో వన్ ఇయర్ ఆడింది.
అవును.
చెన్నైలో ఒక థియేటర్లో వన్ ఇయర్ ఆడింది సినిమా.
మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్ కూడా వెళ్ళింది. రష్యన్ సబ్ టైటిల్స్తో కూడా ఈ సినిమా ఆడింది. అక్కడి దాకా వెళ్ళడము అనేది సో మామూలుగా దానికి ఒక ఆస్కారో లేకపోతే ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ ఇంటర్నేషనల్ ఇవన్నీ అవార్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి అనేటువంటి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్న సినిమా అది.
అది పెట్టుకున్నారు వాళ్ళు తీసినప్పుడు అలా I don't think so అలా తీసుండరు. మంచి సినిమా తీద్దాం అనుకుని తీశారు అంతే.
వాళ్ళు తీయలేదు. హ్మ్.
మంచి సినిమా, అది గొప్ప సినిమా అయిపోయింది.
చాలా గొప్ప సినిమా అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక సినిమా గురించి మాట్లాడాలి అంటే శంకరాభరణం గురించి మాట్లాడిన తర్వాతే అందులో అది ఎలా తీశారు, ఆ ఉన్నటువంటి లీడ్ రోల్స్ అనేవి కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు. హీరో హీరోయిన్లు లేకుంటే వాళ్ళకి డాన్సులు ఫైట్లు ఇలాంటి ఆ ఒక మూస ధోరణి అనే దాంట్లో ఉన్నటువంటి హీరో అంటే శంకరాభరణం శంకర శాస్త్రి గారా, ఆయన హీరోనా, ఇలా ఉండేది కదా.
<chuckles>
రిలీజింగ్ టైంలో కూడా ఎవరు కొంటారు ఎవరు కొనరు అన్న
అది కొంచెం పాపం ప్రొడ్యూసర్లు బాగా ఫేస్ చేశారు. ఆ కొంటం అన్నది ఎన్ని ప్రివ్యూలు వేసేవాళ్ళు అంటే, నేనే ఆ సినిమాని ముప్పై నలభై సార్లు చూశాను.
హ్మ్.
ఎందుకండి మీకోసం అంటే నేను చూడను. కానీ రామారావు గారు ఒక షో చూశారు, నాగేశ్వరరావు గారు ఒక షో, ఎంజీఆర్ గారు ఒక షో, శివాజీ గారు ఒక షో, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరితో షో చూసినప్పుడు నన్ను కూడా పిలిచేవాళ్ళు, ఏముంది నువ్వు రా, ఖాళీగా ఉంటావు వచ్చేసి అందరినీ చూసినట్టుంటుంది కదా అంటే వెళ్ళేదాన్ని. అట్లా ప్రతి వాళ్ళతో ఒక షో చూశాను నేను.
హ్మ్.
ఎన్ని షోలు వేసే కొందికి సినిమా అద్భుతంగా ఉంది అంతా అంటున్నారు, కానీ కొనేవాళ్ళు కొంచెం భయం వేసింది వాళ్ళకి. కానీ కొన్న వాళ్ళందరూ అదృష్టవంతులే అప్పుడు.
అవును.
ఆ కొనటానికే కొంచెం భయపడ్డారు కానీ కొన్న తర్వాత అందరూ అదృష్టవంతులయ్యారు.
హ్మ్. ఫస్ట్ ఈ సినిమా తీయాలి అని ప్రొడ్యూసరు, డైరెక్టరు అనుకున్నారు. నిజంగా వాళ్ళ ధైర్యం. ఆ తర్వాత రిలీజ్ అవ్వకపోయేసరికి ఆహ్, ఆ ఉండే ఫ్ పీరియడ్ ఉంటుందండి.
గ్యారంటీగా. అటు అవును. అది కొంచెం ఉంటుంది. ఆ టెన్షన్ పాపం బానే పడ్డారు. తర్వాత దేవుడి దయ వల్ల మళ్ళీ వెనక్కి చూసు చూడాల్సిన అవసరం రాలేకపోయింది ఆ సినిమాకి.
హ్మ్.
దాంట్లో యాక్ట్ చేసిన నాకు కూడా మంచి ఆఫర్స్ రావటం. ఆ సినిమాతో నేను కూడా ఇటు నాలుగు భాషల్లో ఒక పెద్ద పేరొచ్చేసింది నాకు.
హ్మ్.
అందరూ నాకు పిలిచి ఇంకా హీరోయిన్ క్యారెక్టర్స్ ఇవ్వటం చేశారు.
హ్మ్.